Hello guys, welcome to my channel MystiPulse. మన భారతదేశంలోని అత్యంత అందమైన ప్రాంతాల్లో కేరళ ఒకటి. ఇక్కడ ఎన్నో అందమైన ప్రాంతాలు, పుణ్యక్షేత్రాలతో పాటు మిస్టరీస్ని కూడా దాచి ఉంచింది. వాటిల్లో ఒకటే ఈ కేరళ కుట్టి సుమతి వలవు. కేరళ కుట్టి అనగానే మనకి అందమైన అమ్మాయి గుర్తు వస్తుంది. కానీ ఆ అందమే ఒక భయంగా మారితే, ఆ భయం ఒక చరిత్ర రాస్తే అందం వెనక అపాయం ఉంటుంది అనడానికి ఉదాహరణ ఈ కథ. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఒకరోజు ఒక టాక్సీ డ్రైవర్ తన పని అంతా పూర్తి చేసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. అప్పుడు రోడ్డు అడ్డుగా రాళ్ళు పెట్టారు. అది చూసి ట్యాక్సీని వేరే వైపు తిప్పాడు. నిద్ర మధ్యలో ట్యాక్సీ నడుపుతున్నాడు. హఠాత్తుగా ట్యాక్సీకి ఎదురుగా ఒక అమ్మాయి వచ్చి ఆగినట్టు అనిపించింది. ఒక్కసారిగా నిద్రమత్తు వదిలింది. వెంటనే ట్యాక్సీ ఆపాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. ఇదేంటి అని ట్యాక్సీ దిగి చూశాడు. అయినా అక్కడ ఎవరూ కనిపించలేదు. నిద్రమత్తులో అలా అనిపించిందేమో అనుకుంటూ ట్యాక్సీ ఎక్కాడు. మళ్ళీ నెమ్మదిగా వెళ్తూ ఉండగా చేతికి గాజులు వేసుకుని వెనకాల ఎవరో కూర్చున్నట్టు కనిపించింది. ఒక్కసారిగా గుండె ఆగినంత పనయింది. నెమ్మదిగా వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. మళ్ళీ ముందుకు తిరిగి చూశాడు. అక్కడ ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకుని చెట్టు వెనక్కి వెళ్ళి నిలబడింది. అప్పుడు అతను ట్యాక్సీ ఎవరు నువ్వు అని పిలిచాడు. వెంటనే అమ్మాయి పక్కన ఉన్న పొదల్లోకి వెళ్ళిపోయింది. తన వెంట ఇతను కూడా వెళ్ళాడు. అక్కడ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు చీకటితో నిశ్శబ్దంగా ఉంది. తన వెనక నుంచి ఎవరో ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంతలో ఒక ఎస్ ఆకారంలో ఉన్న రోడ్ టర్నింగ్ వచ్చింది. అక్కడ దూరంగా ఒక సమాధి కనిపించింది. నిద్రమత్తులో మసక మసకగా కనిపిస్తుంది. కొంచెం దగ్గరగా వెళ్ళి చూశాడు. సమాధి పక్కనే ఒక అమ్మాయి కూర్చొని ఏదో వింత జంతువుని తింటూ కనిపించింది. ఆ అమ్మాయి ఒక్కసారిగా తన వైపు చూసింది. ఆ చూపుతో నరాల్లో వణుకు పుట్టింది. కాళ్ళు చేతులు వణకడం మొదలుపెట్టాయి. వెంటనే అక్కడి నుండి పరిగెత్తుతూ ట్యాక్సీ ఎక్కి వెళ్తూ సైడ్ mirror లో చూశాడు. చూడగానే చేతి నిండా రక్తంతో తెల్ల చీర కట్టుకుని తల వెనక్కి తిరిగి నాలుగు కాళ్ళతో తన వైపుకు వస్తూ భయంకరంగా ఒక అమ్మాయి కనిపించింది. వెంటనే వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు నుంచి వింతగా తినడం, ఏది పడితే అది చేయడం, పిచ్చిగా మాట్లాడుతూ 2 రోజులు అయ్యాక అనుమానాస్పద పరిస్థితుల్లో ఇంట్లోనే ఉరివేసుకుని చనిపోయాడు. ఉన్నట్లుండి అతను సడన్గా ఎందుకు అలా చేశాడో ఎవరికీ అర్థం కాలేదు. తర్వాత కూడా రాత్రి వేళల్లో ఆ రోడ్డు వైపుగా వెళ్ళే ఇంకొంతమంది ఉరివేసుకుని చనిపోయారు. అలాగే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఇంకొంతమంది చనిపోయారు. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ తెలియడం లేదు. ఉన్నట్టుండి అతను సడన్గా ఎందుకు అలా చేశాడో ఎవరికీ అర్థం కాలేదు. ఒకరోజు ఆ ఏరియా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో పోలీసులు మేము అక్కడ పని చేయలేము అన్నారు. ఎందుకు అని ప్రశ్నించగా వాళ్ళు అక్కడ జరిగే వరుస ఆత్మహత్యల వెనక కారణాలు తెలుసుకునే ప్రయత్నంలో ఎదురైన భయంకరమైన సంఘటనల గురించి చెప్పడం మొదలుపెట్టారు. మొదట చనిపోయిన టాక్సీ డ్రైవర్ భార్యని అడగగా ఆ రోజు తన భర్త ఎప్పుడూ వచ్చే దారిలో కాకుండా అడవి దారిలో వచ్చాడని చెప్పింది. వెంటనే అడవికి వెళ్ళారు. ఆ ఎస్ ఆకారంలో ఉన్న రోడ్ టర్నింగ్ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళకు అనుమానం వచ్చి జీప్ ఆపి చూడగా వాళ్ళకి అక్కడ ఏ వింత సౌండ్స్ వినిపించాయి. ఎవరో వాళ్ళపైకి రాళ్ళు కర్రలు విసురుతున్నట్లు, ఎవరో కొడుతున్నట్లు అనిపించింది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి పోలీస్ స్టేషన్లో కూడా అదే శబ్దాలు వినిపించాయి. ఎవరో వస్తువులన్నీ విసురుతున్న అనుభూతి కలిగింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు అలాగే జరగడంతో భయపడి అలా చెప్పారు. ఇంకా చేసేదేం లేక పోలీస్ స్టేషన్ వేరే ప్లేస్కి మార్చారు. అక్కడ జరిగే పారానార్మల్ యాక్టివిటీస్ అనుకున్న కారణాలు తెలియాలి అంటే 70 సంవత్సరాలు వెనక్కి వెళ్లాల్సిందే. కేరళలోని తిరువనంతపురం దగ్గరలో ఉన్న అడవి ప్రాంతానికి ఆనుకొని పరాటే అనే గ్రామం ఉండేది. 1952లో అక్కడ మాధవన్ అనే జమీందారు కుటుంబం ఉండేది. వాళ్ళ ఇంట్లో 18 ఏళ్ల సుమతి అనే అమ్మాయి పనిచేస్తూ ఉండేది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉండేది. అంత అందంగా ఉన్న సుమతిని చూసి జమీందారు కొడుకు రత్నాకర్ ఎలా అయినా అనుభవించాలని ఎవరూ లేని టైంలో సుమతి చేయి పట్టుకొని ముద్దు పెట్టబోయాడు. కానీ సుమతి అతన్ని తోసి బయటికి వెళ్ళిపోయింది. రత్నాకర్కు రోజు రోజుకి సుమతిపై కోరిక పెరుగుతూ వచ్చింది. ఒకరోజు రత్నాకర్ సుమతి, నేను నిన్ను పెళ్లి చేసుకుని ఈ కోటకు రాణిని చేస్తాను, డబ్బు బంగారు ఇస్తానంటూ మాయమాటలు చెప్పాడు. రత్నాకర్ మాటలు నమ్మేసిన సుమతి అతనికి లొంగిపోయింది. ఆ తర్వాత సుమతిని శారీరకంగా వాడుకున్నాడు. 1953 జనవరిలో సుమతి గర్భవతి అయింది. ఇప్పుడు సుమతి రత్నాకర్ దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోమని అడిగింది. మొదట అది విని రత్నాకర్ నవ్వాడు. కానీ సుమతి, నేను ఇంట్లో వాళ్ళతో చెప్పి గొడవ చేస్తా, ఊర్లో పంచాయతీ పెడతా అనగానే రత్నాకర్ భయపడి, నేను సరదాగా అన్నాను, పెళ్లి చేసుకుంటా అంటూ మాట మార్చాడు. నిన్ను పంగోడ్ మధురైదేవి గుళ్ళో పెళ్లి చేసుకుని తమిళనాడు సరిహద్దులో ఉన్న మన కోటలో కలిసి ఉందాం, ఇక్కడైతే మా వాళ్ళు నిన్ను చంపేస్తారంటూ చెప్పాడు. ఆ మాటలు కూడా సుమతి నమ్మేసింది. జనవరి 27, 1953 రాత్రి 7 గంటలకు సుమతిని రత్నాకర్ కారు ఎక్కించుకుని తీసుకువెళ్ళాడు. ఆ టైంలో ఇంట్లో అందరూ దగ్గరలో జరిగే జాతరకు వెళ్ళారు. గేట్ బయట రత్నాకర్ ఫ్రెండ్ రవీంద్రన్ కూడా కారు ఎక్కారు. అడవిలో ఒక దగ్గరికి వెళ్ళి కారు దిగారు. ఇక్కడ నుంచి షార్ట్ కట్ ఉంది, నడిచి వెళ్దామంటూ ముగ్గురు కొద్ది దూరం నడిచి వెళ్ళారు. ఒక బ్రిడ్జ్ వచ్చింది. అక్కడ నుంచి గుడి చాలా దగ్గరగా కనిపిస్తుంది. కానీ వాళ్ళు కొండపైకి తీసుకువెళ్లారు. పక్కనే దారి కనిపిస్తున్న చీకట్లోకి తీసుకెళ్తూ ఉన్నారు. అప్పుడు సుమతికి అనుమానం వచ్చింది. కాపాడండి కాపాడండి అంటూ అరుస్తూ పరుగులు పెట్టింది. అప్పుడు వాళ్ళిద్దరూ సుమతి వెంటపడి కొట్టి గొంతు నులిమి చంపేశారు. కొండపై నుంచి కిందకి తోశారు. ఇంకా ప్రాణాలతో ఉంటే సమస్య అని మళ్ళీ కిందకి వెళ్ళి గొంతు కోసి గొయ్యి తీసి పాతిపెట్టారు. రోడ్డు పక్కనే ఆపి ఉన్న వాళ్ళ కారు తీసుకుని వెళ్ళిపోయారు. మరుసటి రోజు సుమతి వాళ్ళమ్మ జమీందార్ ఇంటికి తన కూతురు జీతం డబ్బులు కావాలంటూ వెళ్ళింది. నా కూతురు కనబడలేదు, ఎక్కడికి వెళ్ళింది అని అడిగితే మరో కోటలో పని చేయడానికి పంపించారు, ఒక వారం తర్వాత వస్తుందని గుమస్తా చెప్పాడు. అప్పుడు సుమతి వాళ్ళమ్మ, నా కూతురు నాకు చెప్పకుండా వెళ్దే అంటూ అడిగింది. దాంతో కొంచెం తడబడుతూ వెళ్ళిందని చెప్పాం కదా అంటూ మాట్లాడాడు. ఆ మాటలకు అనుమానం వచ్చి నా కూతురికి ఏమైంది అని అడిగింది. అలా అడిగిన సుమతి వాళ్ళ అమ్మకు ఎవరో సమాధానం చెప్పకపోగా కూలి డబ్బులు ఇచ్చి బయటికి తరిమేశారు. చేసేదేం లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా కూతురు కనబడట్లేదు అంటూ జరిగిందంతా చెప్పింది. అప్పుడు అక్కడ పనిచేసే ఎస్ఐ మారువేషంలో వచ్చి అక్కడ మొత్తం ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు. సుమతి కనిపించకుండా పోయిన అదే రోజు రాత్రి ఊర్లో ఒక వ్యక్తి అటువైపుగా వెళ్ళానని, అక్కడ ఒక కారు చూశానని, అదే టైంలో అడవి నుంచి ఒక అమ్మాయి అరుపులు వినిపించాయని, అది విని భయంతో వెనక్కి పరిగెత్తుకు వచ్చా అని చెప్పాడు. అది విన్న ఎస్ఐ వెంటనే అడవిలోకి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇన్వెస్టిగేట్ చేసే క్రమంలో అక్కడ కొన్ని రక్తపు మరకలు కనిపించాయి. వాటితో పాటు చిరిగిన చీర, గాజు ముక్కలు కనిపించాయి. వాటిని పరీక్షించగా అవి సుమతివే అని తేలింది. కారు విషయం గుర్తుకొచ్చి జమీందార్ని మీ కారు ఆ టైంలో అక్కడ ఎందుకు ఉంది అంటూ ప్రశ్నించాడు. అప్పుడు జమీందారు ఏమీ తెలియనట్టుగా మా డ్రైవర్ తీసుకువెళ్ళి ఉండొచ్చు అంటూ సమాధానం ఇచ్చాడు. జమీందారు మాటలకి అయోమయంలో పడ్డ ఎస్ఐ మళ్ళీ మొదటి నుండి ఇన్వెస్టిగేట్ చేయడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఊర్లోకి వెళ్ళి రీఇన్వెస్టిగేట్ చేసే క్రమంలో ఒక వ్యక్తి నేను ఆ రోజు కారు బయటకు వెళ్ళడం చూశాను, ఆ కారులో రవీంద్రన్, సుమతి ఉన్నారు అని చెప్పాడు. ఎస్ఐ రవీంద్రన్ ఇంటికి బయలుదేరాడు. వెళుతూ ఆగి, మరి ముందు అడిగినప్పుడు ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. నేను ఆ రోజు ఊరు వెళ్తూ చూశాను వాళ్ళని, ఈ రోజు ఉదయమే వచ్చాను అని చెప్పాడు. రవీంద్రన్ని స్టేషన్ తీసుకొచ్చి గట్టిగా ఇంట్రాగేట్ చేస్తే జరిగిందంతా చెప్పాడు. సుమతిని పూడ్చిపెట్టిన చోటు కూడా చూపించాడు. అక్కడ రత్నాకర్ రింగ్ దొరకడంతో నిజాన్ని ఒప్పుకున్నాడు. దొరికిన సాక్ష్యాల ఆధారంగా రత్నాకర్ ఇంకా రవీంద్రన్లకు 15 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. 15 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించిన తర్వాత బయటకు వచ్చి రత్నాకర్ తన ఫ్యామిలీ చెన్నైలో ఉందని అక్కడికి వెళ్ళిపోయాడు. కానీ రవీంద్రన్ అదే ఊర్లో ఉండిపోయాడు. ఆ తర్వాత ఒకరోజు రవీంద్రన్ ఆ రోడ్డు వైపుగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాడు. నెక్స్ట్ డే ఉరి వేసుకుని చనిపోయాడు. అప్పటి నుంచి ఆ రోడ్లో వెళ్ళి వచ్చే వాళ్ళకి తెల్ల చీర కట్టుకుని సుమతి కనిపిస్తుందని ఈనాటికి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకే కేరళలోనే హాంటెడ్ ప్లేస్గా ఈ సుమతి వలవు రోడ్ మిగిలిపోయింది.